చూసుకో చూసుకో, అనంతమైన సైన్యాన్ని కాసుకో. వారిని నువ్వు ఏమీ చేయలేవు గజముఖ.
మీ అసుర సైన్యాన్నంతటినీ నేనే కాసుకుంటాను. రండి అసురులారా రండి.
నా ఉద్దేశం ప్రకారం శ్రీ గణేశుడు అసురులందరినీ తన కాళ్ల కింద తొక్కిపారేస్తారు, పిడికిట్లో పిసికి పారేస్తారు. గణేశుడు అసలు ఏం చేస్తున్నాడు? చూస్తుంటే ప్రమాదమేమో ముంచుకొస్తుంది. అసలు ఎలా కూర్చున్నారంటే విందును ఆరగించడానికి సిద్ధంగా ఉన్నట్టు.
రండి రండి అసురులారా రండి. తొండమయ్యా.
సరిగ్గా దేవేంద్రుల వారు ఊహించినట్లుగానే మన గణేశుడు విజయానికి ముందే విందారగిస్తున్నట్లున్నారు. పార్వతీమాత అసురాహారం. నారాయణ నారాయణ.
ఈ గజముఖ బాలుడు ఇంత బలమైన అసుర సైన్యాన్ని ఆహారంలో నమిలి మింగేస్తున్నాడు. ఇప్పుడు మా అజయ్ అసుర సైన్యాలు నీ మీద పైనుండి దాడి చేస్తాయి. దాన్ని నువ్వు తట్టుకోలేవు.
గజాననుడు పంచముఖ గణపతి రూపాన్ని ధరించారు. నారాయణ నారాయణ.
మా సైనికులందరినీ జీర్ణం చేసుకోవడం నీకంత సులభం కాదు. నీ ఉదరం చీల్చుకుని బయటకొస్తారు నా సైన్యం.
నీ
మేమంత
నిన్ను
ఉదరాన్ని చీల్చుకొని
సులభంగా వదలం నిన్ను.
వదిలిపెట్టము.
బయటికొచ్చేస్తాం.
నీ ఉదరం చీల్చుకొని బయటకు వచ్చేస్తాం.
మేమంత సులభంగా వదిలిపెట్టం.
నీ ఉదరం చీల్చుకొని బయటకు వచ్చేస్తాం.
నిన్ను వదిలిపెట్టము.
జీర్ణం జీర్ణం, అసుర సైన్యం జీర్ణం. అసుర సైన్యం అయింది జీర్ణం.
దేవేంద్ర, మన గణేశుడు అంత పెద్ద అసుర సైన్యాన్ని ఆపడమే కాదు, నాశనం కూడా చేశారు.
అవును దేవర్షి, తమరి మాట నిజం. ఇప్పుడు మహాదేవుడి చేతిలో త్రిపురాలు అంతం కాకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు.
ఇప్పుడు గురుదేవుల ఆశీర్వాద బలం మాత్రమే మనల్ని రక్షించగలదు. లేకపోతే ఈ శ్రీగణేశుడు తన తండ్రి మహాదేవుల చేతిలో మనం నాశనమైపోతాము.
మా శక్తులు మళ్ళీ క్షీణించిపోతున్నాయి.
మన రథానికి శక్తిని ఎందుకు అందివ్వలేకపోతున్నాం?
సకల దేవతల రథం ముక్కలయ్యింది. సకల దేవతల రథం ముక్కలైపోయిందేమిటి? దేవతలందరి శక్తులు రథం నుండి బయటికి వెళ్తున్నాయి.
పరిస్థితుల్ని చూస్తుంటే మనం రక్షించబడినట్లు అనిపిస్తోంది. కొన్ని క్షణాల్లో మనకి 1000 ఏళ్ల వరకు ఏ ప్రమాదం ఉండదనిపిస్తోంది.
ఎందుకు ఈ అనర్థం జరుగుతుంది? మహాదేవుడి రథం ఎందుకు ఇలా కండకండాలైపోతుంది?
మిగిలింది కొన్ని క్షణాలు మాత్రమే. ఈలోగా మహాదేవుడి కార్యం ఎలా పూర్తవుతుంది? ఇప్పుడు వాని అంతం ఎలా సంభవిస్తుంది?
నాకు ముందే తెలుసు ఈ కార్యంలో విఘ్నాలు తప్పవని.
ఈ విఘ్నానికి కారణమేంటి? సకల దేవతల రథం ఈ విధంగా ఎందుకు ముక్కలైంది?
ఏం చతురానంద గణేశ, నాశనమైపోయిందా రథం? మమ్మల్ని నాశనం చేయడానికి నిర్మించావుగా, అదే నాశనమైపోయింది. ధనుస్సు బాణాలు లేవు. ఇంకా సమయం కూడా నీ చేతుల్లోంచి జారిపోతోంది. తమరు ఓడిపోయేలా చేస్తోంది.
ఎందుకంటే కొన్ని క్షణాల్లో మా త్రిపురాలు మరలా యథాస్థితి వైపుగా ముందుకు సాగుతాయి. దాంతో మమ్మల్ని కమ్ముకున్న మరణ మేఘాలు కూడా మమ్మల్ని దాటి ముందుకు వెళ్ళిపోతాయి. ఎవరు మమ్మల్ని ఏమీ చేయలేరు, ఎవ్వరికీ సాధ్యం కాదు.
అప్పుడు ధర్మం మరణించి అధర్మం పెచ్చు పెరుగుతుంది.
ఇదేమిటి మాత, ముందే తెలుసంటే దాని అర్థం?
ఈ సమయంలో విఘ్నం ఎందుకు కలిగింది? నాకు కూడా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. రథాన్ని నిర్మించినవాడు స్వయంగా మన పుత్రుడు గణేశుడే కదా పార్వతి.
అవును మహాదేవ, వరము యొక్క నియమాలు అనుసరించి తగిన జాగ్రత్తలన్నీ తీసుకున్నారు గణేశుడు.
మరెందుకు ఈ విఘ్నం కలిగింది? దీని పరిష్కారం మన త్రిమూర్తులకు కూడా అర్థం కాకపోవడమేంటి?
బహుశా రథం నిర్మించడంలో నా వల్లే ఏదో తప్పు జరిగి ఉంటుంది.
తప్పు జరిగింది, కానీ అది తమరి వల్ల కాదు విశ్వకర్మ. స్వయంగా మహాదేవుడి వల్లే జరిగింది ఈ తప్పు.
నా వల్ల తప్పు జరిగినదా? ఏమిటా తప్పు?
అవును స్వామి, ఎవరినైతే ప్రథమ పూజ్యుడి స్థానంలో స్వయంగా తమరు సకల దేవతలు కలిసి ప్రతిష్ఠించారో ఆ గణేశుడికి పూజ చేయడం మర్చిపోయారు తమరు. ఈ విఘ్నం ఆ పొరపాటుకు ఫలితమే స్వామి.
మహేశ్వరి, తమరు ఏం మాట్లాడుతున్నారో తమకి అర్థమవుతోందా?
అవును స్వామి, నేను అర్థం చేసుకునే చెప్తున్నాను. ప్రథమ పూజ్యుడు విఘ్నహరుడు గణేశుణ్ణి పూజించడమే ఈ విఘ్నం నుండి తప్పించుకోవడానికున్న ఒకే ఒక్క మార్గం. దీనికి కేవలం ఇంకా కొద్ది సమయమే ఉంది.
తనకి నేను తండ్రిని, తండ్రి పుత్రుడికి పూజ చేయడమనేది ఎలా సాధ్యమవుతుంది?
<laughs> అది అసంభవం గణేశ. తమరు మాకు ఏ ఆపద కలిగించాలనుకున్నా అది అసంభవం. <laughs>
స్వామి, ఆలస్యం మంచిది కాదు. ఇంకా సమయం మిగిలే ఉంది. ఇంకా గణేశుడికి.
దేవి, మీరే ఆలోచించి నాకు చెప్పండి. తండ్రి పుత్రుణ్ణి పూజించడమనేది సాంప్రదాయానికి విరుద్ధము కదా. గణేశుడు నా పుత్రుడు పార్వతి.
తమరికి పుత్రుడు మాత్రమే కాదు స్వామి, తను దేవతలకు సకల దేవగణాలకు ప్రథమ పూజాధికారి కూడా. గుర్తు చేసుకోండి స్వామి, బ్రహ్మదేవుడి కంటే ముందు తమరే ప్రకటించారు, ఎవరే కార్యాన్ని తలపెట్టినా సరే గణేశుడికి తొలి పూజలు జరిపించాలని.
నిర్ణయించుకున్న నియమాల ప్రకారం ప్రథమ పూజ్యుడయ్యేవారు ఈ పోటీలో విజయాన్ని సాధించడము ద్వారా తన అర్హతను నిరూపించుకున్నవారు. ఆ విజేత పేరే గజాననుడు.
ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించడానికి పూర్వం జరిపించే పూజల్లో అందరికంటే ముందుగా విఘ్నహరుడైన గణేశుణ్ణి పూజించడం అనివార్యమవుతుంది. ఏ కార్యమైతే గణేశుణ్ణి పూజించడంతో ఆరంభమవుతుందో అది తప్పక సఫలమవుతుంది.
తమరు అన్న మాటలను స్వయంగా తమరే మర్చిపోతే ఎలా స్వామి?
నేను నా ప్రకటనను మరువలేదు ఉమా. అయినా మన పుత్రుడిని మనమే. ప్రణామాలు ప్రభు.
ప్రణామాలు ప్రభు.
ఈ విచిత్ర ప్రకాశం ఏమిటి?
సోదరులారా, ఇదేమిటి? ఏకంగా పంచముఖ గజానుడి రూపం దాల్చాడి మహాదేవపుత్రుడు.
ప్రభు,
తమరి అనుమానం, మహాదేవుడి ద్వైతీ భావం నాకు తెలుసు దేవి. దేవాది దేవుడు తమరు, విష్ణుమూర్తి ప్రజాపతి. ఒకవేళ తమరు తమ సందేహాల్ని తీర్చుకోకపోతే, తమరే రూపొందించిన నియమాలు పాటించకపోతే, మిగిలిన లోకాలన్నీ ఆ నియమాలను ఎలా పాటించగలవు? అందరి సందేహము తీర్చాలి తమరు. తొలి పూజలందుకునే విఘ్నహరుడి తొలి పూజ నియమం తమరి ఉదాహరణతోనే స్థాపించబడాలి. దాన్ని చూసి భక్తి శ్రద్ధలతో జరిపించేటువంటి ఏ ధర్మకార్యమైనా నిరాటంకంగా సాగడానికి, మధ్యలో ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండడానికి తగిన ఉదాహరణ కోసమే ఈ లీల జరిపించాను.
ఎందుకు ఆగిపోయారు? మీ వికటాటహాసాన్ని కొనసాగించి కావలసినంత ఆనందాన్ని పొందండి. ఎందుకంటే మరణించిన తర్వాత అలాంటి హాస్యం ఉండదు మీకు.
అసంభవం! మేము మరణించడమనేది అసంభవం.
ఈ భ్రమలోంచి బయటపడండి. ఎన్ని విఘ్నాలు ఎదురైనా ధర్మకార్యాలు ఎప్పటికీ ఆగవు.
మీ త్రిపురాలు ఒకే రేఖపైకి వచ్చేలోపు తండ్రిగారు మళ్ళీ తన రథంపైకి వస్తారు. బాణం కాని బాణంతో మిమ్మల్ని సర్వనాశనం చేస్తారు.
నాకిప్పుడు తమరి లీలా రహస్యం పూర్తిగా అవగతమైనది. ఎవరైతే నియమాలను భంగం చేస్తారో వారు స్వయంగా తమని తామే అవమానించుకున్నట్టవుతుంది. ఏ కఠిన కార్యాన్ని సాధించాలన్నా నియమపాలన చాలా ప్రధానమైనది. దాని నుండి నేను కూడా తప్పించుకోలేను. విఘ్నహర్తుడైన గణేశుణ్ణి నేను పూజించడానికి సిద్ధమయ్యాను. ఆ పూజ చేయడానికి తమరు నాకు మార్గదర్శనం చెయ్యమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి.
ఒక చిన్న పసుపు వినాయకుణ్ణి నా పరమావతారంగా భావించి పూజ చేయవచ్చును. కానీ మాతాహితుడైన గణేశుడి అస్తిత్వం అసంపూర్ణం. అందువల్ల మాతను కూడా మాతృస్వరూపంగా గౌరవించి పసుపు వినాయకుణ్ణి దర్భలతో కలిపి తమలపాకులపై ప్రతిష్ఠించవలసి ఉంటుంది. అప్పుడు నాకు భవ్య సింహాసనం అధిష్ఠించిన అనుభవం కలుగుతుంది. తరువాత పంచామృత స్నానం చేయించాక పసుపులో అద్దిన పత్తిని నాకు వస్త్రంలా ధరింపచేయాలి. నూలు పోగుని జంధ్యంగా వేయాలి. నైవేద్యంగా ఆవు పాలు, అటుకులు, కొబ్బరి బెల్లాలను నివేదించి నన్ను తృప్తిపరచడానికి సులభ విధులతో నన్ను పూజించాలి.
అలాగే ప్రభు. కాని శుభకార్యాల్లో కలగబోయే కష్టనష్టాలు నివారించడమే కాక తమరి పూజను మరింత ప్రభావయుతంగా చేసే విధి విధానాలు కూడా తెలియజేయండి.
నా సహస్రనామాలను జపించడం నా మహాపూజతో సమానం. ఇప్పుడు నేను నా సహస్రనామాల గురించి వివరంగా తెలియజేస్తాను.
ప్రభూ, నాకు తమరి నోటి నుండి సహస్రనామాలను వినే సౌభాగ్యం కల్పించి నాతో పాటుగా సమస్త లోకాలను ధన్యులను చేశారు. ఈనాటి ఈ చవితి మహాగణపతి పూజార్హంగా కలకాలం నిలబడి ఉంటుంది. నేను తమరి సహస్రనామాలను జపిస్తూ గణేశుడిని పూజించగలను.
నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ విధంగా ఎవరైతే యథావిధిగా ఈ సహస్రనామాలను జపించి తమ కార్యాన్ని ఆరంభిస్తారో ఆ కార్యం తప్పకుండా ఫలించగలదు. అది త్రిపురాసుల అంతం వంటి మహా కఠిన కార్యమైనా సరే ఫలించగలదు.
ప్రణామాలు ప్రభు.
అంతం చేయలేరు, ఎందుకంటే తమరి విఘ్నాలింకా తొలగలేదు. కానీ దానిని తొలగించుకోవడానికి ఎంతమాత్రం సమయం లేదు గణేశ.
ఏది ఎప్పుడు జరగాలని రాసిందో అది అప్పుడే జరుగుతుంది. ఏ చెట్టు తన కాలం రాకుండా ఫలాన్ని ఇవ్వలేదుగా. అలాగే మీ కాలం ముగిసిన తర్వాత మీరు కూడా ముగిసిపోతారు.
<laughs>
స్వయంగా నేనే వెళ్ళి చూస్తాను. ఈ కార్యంలో విఘ్నానికి కారణం ఏమిటో తెలుసుకుంటాను. త్రిపురాసురుల అంతానికి కాలం మించిపోయే లోపే ఏదో ఒక ఉపాయం కనిపెట్టాలి.
ఇప్పుడు శ్రీ గణేశుడు కూడా తిరిగి వచ్చేస్తున్నారు. ఎలా జరుగుతుందా త్రిపురాల వినాశనం? ఎలా జరుగుతుంది ఈ సృష్టి సంరక్షణ?
ఈ బాలుడు వెళ్ళి ఏదైనా కొత్త ఉపాయం పన్నే లోపుగానే తన నుండి బయటపడే మార్గం కనిపెట్టాలి. సహాయం చెయ్యండి గురుదేవా.
ఇక ఒక ఉపాయం మాత్రమే మిగిలి ఉంది.
అసత్యం ఎన్ని రంగులు మార్చుకున్నా సమయం ఆసన్నం కాగానే దాని అసలు రంగు బయటపడుతుంది.